పాత్రికేయులతో కలిసి శ్మశాన వాటిక కొనుగోలు స్థలంను సందర్శించారు. అనంతరం మీడియా సమావేశంలో ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ స్థలం కొనుగోలు విషయంలో పెద్ద ఎత్తున ఆర్థిక లావాదేవీలు జరిగాయని ఆరోపించారు. ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు శ్మశాన వాటిక స్థలం కొనుగోలు విషయంలో ఆయన ప్రమేయం పూర్తి స్థాయిలో ఉందని స్పష్టమవుతుందని అన్నారు. గోదావరి నది బ్యాక్ వాటర్తో నీట మునిగే స్థలానికి 1,20,00,000 రూపాయలు ఎకరానికి ఎలా ఖర్చు చేస్తారని ఆయన ప్రశ్నించారు. గోదావరి తీరాన ఎకరానికి 35 లక్షల రూపాయలకు ఇటీవల ఓ వ్యక్తి స్థలాన్ని కొనుగోలు చేశారని, అలాంటప్పుడు పక్కనే ఉన్న టీఆర్ఎస్ కౌన్సిలర్ స్థలానికి కోటి రూపాయలు ఎలా ఇస్తారని ఆయన నిలదీశారు. గోదావరి నదిలో మునిగిపోయే స్థలానికి కోటి రూపాయలు పెట్టి ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? ఆంతర్యమేమిటో ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ప్రజలకు స్పష్టం చేయాలని ఆయన హితవు పలికారు. నడిపెల్లి దివాకర్ రావు ఎమ్మెల్యే హోదాలో బెదిరించి అధిక మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టి స్థల సేకరణకు విరాళాలు సేకరించడం సిగ్గుచేటని ఆయన సూచించారు. శ్మశాన వాటిక నిర్మాణంకు తాను ఎంతమాత్రం వ్యతిరేకం కాదని, అలాగని విరాళాల రూపంలో సేకరించిన డబ్బులను ఒకరిద్దరు వ్యక్తుల జేబుల్లోకి వెళ్లేందుకు తాను ఎంతమాత్రం సాహసించబోనని ఆయన తేల్చి చెప్పారు. తాను ఎంతమాత్రం సహించబోనని ఆయన తేల్చి చెప్పారు. గుండా సుధాకర్ ఇప్పటికే శ్మశాన వాటిక నిర్వహిస్తుండగా దాని ఎదురుగా శ్మశాన వాటిక నిర్వహించవలసిన అవసరం ఏమొచ్చిందని ఆయన నిలదీశారు. చివరకు శ్మశాన వాటిక పేరుతో కూడా డబ్బులు సొమ్ము చేసుకోవాలనే విధానం ప్రజలు ఎంతమాత్రం క్షమించరని ఆయన సూచించారు. వరదలు వస్తే మునిగిపోతుంది, ఏమవుతుందని ఎమ్మెల్యే సులువుగా మాట్లాడడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. మునిగిపోయే ప్రాంతంలో ఇలాంటి కట్టడాలు కట్టవద్దని నిబంధనలు ఉన్నాయని, అలాంటప్పుడు ఎమ్మెల్యే ఎలా నిర్మిస్తారని ఆయన సూటిగా ప్రశ్నించారు. శ్మశాన వాటిక నిర్మాణంకు కేంద్ర ప్రభుత్వం 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని, ఒకవేళ ఆ నిధులను ఎమ్మెల్యే కొనుగోలు చేసే స్థలం నిర్మిస్తే ఎట్టి పరిస్థితుల్లో తాము అంగీకరించబోమని ఆయన స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఆ స్థలం సేకరించి అందులో శ్మశాన వాటిక నిర్మిస్తే అందుకు వారే బాధ్యత వహించవలసి వస్తుందని ఆయన హెచ్చరించారు. మాతా శిశు కేంద్రంలో వర్షాకాలంలో బ్యాక్ వాటర్ వస్తే ఎమ్మెల్యే రాజీనామా చేస్తారని ఆయన ప్రశ్నించారు. ఎమ్మెల్యే సత్య హరిశ్చంద్రుని వారసునిగా ప్రకటించుకుంటాడు అని శ్మశాన వాటిక గోల్మాల్పై ఏమి జవాబిస్తాడని ఆయన ప్రశ్నించారు. ప్రజా కోర్టులో ఎమ్మెల్యే దివాకర్ రావు తప్పని తేలితే తన పదవికి రాజీనామా చేస్తాడా అంటూ సవాలు విసిరారు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజాధనం నీళ్ల పాలు, ప్రజాధనం నీళ్ల పాలు.
ప్రజాధనం.
వాడుకలో ఉన్న శ్మశాన వాటిక అది గుండా సుధాకర్ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం 2 ఎకరాలు డొనేట్ చేసి వాళ్ళ వైశ్య సంఘం తరఫున నడుపుతున్న శ్మశాన వాటిక గడిచిన 7-8 సంవత్సరాల నుంచి దానినే సంబంధించిన కార్యక్రమాలు నడుస్తున్నాయి. దానికన్నా ముందున్న ల్యాండ్ అంటే దానికి పోవాలంటే కూడా తవ్వలేదు. దానికన్నా ముందున్న ల్యాండ్ మంగిలాది, దాంట్లో మట్టి రోడ్డు ఉన్నది. ఎక్కడైతే శ్మశానం స్టార్ట్ అయిందో అక్కడ సిమెంట్ రోడ్ స్టార్ట్ అయింది. దానికి రోడ్డు, దానికి అప్రోచ్ అదే, వేరే అప్రోచ్ లేదు. ఇప్పుడు అటువంటి జాగాను ఇప్పుడు ఎక్కడైతే జాగా తీసుకుంటారో 1 ఎకర్ 1 ఎకరం ల్యాండ్ తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఆ ఎకరానికి 1,20,00,000 రూపాయలకు ఎకరం లెక్క తీసుకుంటున్నాం అని చెప్పుకుంటూ మార్కెట్ ధర కన్నా 15 లక్షలు తక్కువ ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఇవాళ మీ అందరు చూసిన అక్కడ పోయిన ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది, 19 ఫీట్ల హైట్ ఉందని చెప్పడం జరిగింది. దానికోసమే ఇవాళ మీ ఇక్కడ పత్రికా మిత్రులందరికీ అక్కడ చూపించిన నేను ఎన్ని ఫీట్ల గోడ కట్టినాడా, 2-3 ఫీట్లే ఉన్నాయి. ఒక లెవెల్ సెంటరింగ్ ఒక బాక్స్ ఉంటుంది, బాక్స్ 3 ఫీట్లు ఉంటుంది, 3 ఫీట్ల 2 ఉన్నాయి, పైన 2 ఫీట్లు ఉన్నాయి, కింద 2, మొత్తం 10 ఫీట్లు ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టుల భాగంగా ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, అంటే ల్యాండ్ ఎక్వేషన్ నోటీసులు ఇచ్చారని చెప్పడం జరిగింది. దానికి ఇవ్వలేదు వాస్తవం, కానీ అది కూడా ఇవాళ వాటర్ బాడీలోనే ఉన్నది. చట్టం ఏం చెప్పుద్దంటే ఎన్విరాన్మెంట్ చట్టం ప్రకారం ఎక్కడైతే FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇప్పుడు 2 TMCలు వాటర్ నింపి ఎల్లంపల్లి మొత్తం నిండిన తర్వాత ఎక్కడి వరకు అయితే వాటర్ వస్తాయో దాన్ని అంతా FTL level అని మార్క్ చేస్తాం. ఇప్పుడు ఏదైతే 1 ఎకర్ అని తీసుకున్నా అది కూడా FTL లెవెల్లో ఉన్నది. ఆ 1 ఎకర్ భాగవతం ఎట్లా వచ్చిందంటే డబ్బులు దొబ్బడానికి, డబ్బులు సంపాదించడానికి, డబ్బులు తీసుకోవడానికి ఇది ఒక కొత్త కార్యక్రమం మొదలుపెట్టాను. ఏం మొదలుపెట్టానంటే దానికి మీకు చెప్తాను. ఇప్పుడు ఆ జాగా అయితే మీరు చూసారు. నేను అనేది ఆ డబ్బులు జమ చేసిన పైసలు ఆడబెట్టకుండా 2 ఎకరాలు డెవలప్ చేద్దాం. ఆయన మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మన పోయిన ప్రెస్ మీట్లో చెప్పి నేను చెప్పిందంటే 19 ఫీట్ల హైట్ ఉంది, 19 ఫీట్లు లేదు 7 ఫీట్లే ఉంది. ఆడ మునిగితే మునుగుతుంది, 3 నెలలు మునిగితే ఏమవుతుంది, 3 నెలల తర్వాత మళ్ళీ తేలుతుంది కదా అన్నాడు. ఇక 3 నెలలు అది మునిగేదానికి ఇప్పుడు ఇంకింద ఇంకో 15 రోజులు ఎక్కువ మునుగుతుంది, 3 నెలలు 15 రోజులు మునుగుతుంది, 3 నెలలు మునుగుతుంది, ఇంకా 15 రోజులు ఎక్కువ మునుగుతుంది. దీనికి 1,20,00,000 మంది దగ్గర వాళ్ళు చేసి కానీ చేసిన అవసరం అంటే ప్రజల పైసలు అట్టిగా వచ్చినాయి. దీంట్లో పెద్ద స్కామ్ నడుస్తుంది. దానికి ఇంకొకటి కూడా చెప్తాను పడండి మీకు. ఇక్కడ ల్యాండ్ కనబడుతుంది, మీరు చూడండి అక్కడ ఈ గుడి పక్క బ్యాక్ సైడ్ రీసెంట్గా 15 రోజుల కిందనే పాత మంచిర్యాల వ్యక్తి అమ్మిండు 3 ఎకరాలు. మంచిర్యాల వ్యక్తి కొన్నాడు, పేరు నేను చెప్పదలుచుకోలేదు. 35 లక్షల ఎకరాలు లెక్క అమ్మిండు. దాని మీద ఈ ల్యాండ్ చూసుకొని ఇక్కడ కనబడుతుంది చూడండి ఎంత మంచిగా ఉందో ల్యాండ్. దాని మీద హైట్ ఉన్నది. ఇదిను మాతా శిశు కింద సేమ్ హైట్ ఉన్నది. 35 లక్షలకు 3 ఎకరాలు 1,05,00,000 అమ్ముడైంది, కొనుడైంది, అడ్వాన్స్ ఇచ్చిండ్రు, అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ కాలే ఇంకా. మరి ఇది 35 లక్షలు అయితే 1,20,00,000 ఎట్లయింది? దీనికి బాజాబ్తా 60 ఫీట్ల అప్రోచ్ ఉన్నది. ఇక్కడ నుంచి రోడ్డు ఉన్నది. దానికి ఏ రోడ్ లేదు. ఇప్పుడు మనం పోయిన శ్మశానం రోడే పోవాలి. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మా వాళ్ళు చెప్తారు ఏదో 200 ఫీట్ల రోడ్ వస్తుంది. 200 ఫీట్ల రోడ్డు నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి చెప్తాను 200 ఫీట్ల రోడ్ అని. 22 సంవత్సరాల నుంచి 200 ఫీట్లు నడుస్తూనే ఉన్నది. స్టోన్లు పెడతాను పోతాను.
అది రాదు. ఇప్పుడు చేసిన తప్పును కప్పుచ్చుకోవడానికి ఈ రకమైన చేస్తాను. ఖచ్చితంగా ఇందులో 35 లక్షల ల్యాండ్ రేట్ అయితే 85 లక్షల స్కామ్ జరిగింది. 85 లక్షలు ఎమ్మెల్యే వాటా ఎంత, ల్యాండ్ లార్డ్కి ఏమి ఇచ్చారు? నీకు నిజాయితీ ఉంటే ఆ పైసలు తీసుకుని పక్కకి ఇప్పిస్తాను ఎక్కడ. నువ్వు మొన్న మాట్లాడుకుంటే ఇంకేం చెప్పిండంటే గోదావరి రోడ్డుకు శ్మశానం కావాలని సెంటిమెంట్ అని చెప్పిండు. సెంటిమెంట్ ఆల్రెడీ శ్మశానం ఉన్నది, ఆడ నడుస్తుంది, దాన్ని అభివృద్ధి చేయండి. సరే ప్రభుత్వం దానికి డబ్బులు, ఎందుకంటే ల్యాండ్ ఎక్వేషన్ ఉన్నది, కానీ ప్రైవేట్ డబ్బులు పెడితే ఇవాళ ఆపను నేను. ఇప్పుడు నువ్వు డబ్బులు తినడం కోసం ఈ ల్యాండ్ ఎక్వేషన్ అని పెట్టి, ల్యాండ్ మనం కొనుక్కునని పెట్టి అప్రోచ్ లేని దానికి మేము మొన్న గడిచిన వారం నుంచి నేను కానీ మా వాళ్ళు ప్రెస్ మీట్ మాట్లాడిన తర్వాత ఇప్పుడు కొత్త డెవలప్మెంట్ ఏంటంటే దానికి శిశు మందిర్ నుంచి తొవ్వు ఉందట, మధ్యలో భూమి ఉందట, దాన్ని కొంటారట. ఇప్పుడు అంటే ఎవరి కోసం చేస్తున్నావు, ఎవరు నమ్మిస్తాను చేస్తున్నావు అంటే నువ్వు 85 లక్షలు మింగడానికి గిన్ని రకాల అవసరాలా, గిన్ని రకాల అవసరం ఉందా, సంపాదించే చాలే ఆ పైసలు? అంటే ఇప్పుడు 85 లక్షలు ఇండ్ల ప్లస్ 2.5 కోట్ల రూపాయలు క్రిమటోరియం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి 14 మరి 15 ఆర్థిక సంఘంలో ఈ మున్సిపాలిటీకి డబ్బులు వచ్చి ఉన్నాయి. ఆ డబ్బులు క్రిమటోరియం కోసమే ఉన్నాయి, క్రిమటోరియం శ్మశాన వాటి కోసం ఉన్నాయి 2.5 కోట్లు. నువ్వు పెట్టిన స్కీమ్ ఎంత పెద్ద అంటే ఇందులో ఒక 85 లక్షలు, 2.5 కోట్లు ఎట్లా నీళ్ళలోనే ఉంటుంది కాబట్టి దాంట్లో కోటి అంటే 2 కోట్లు మళ్ళీ ఎలక్షన్లకు పనికొస్తాయని చెప్పి ఈ కార్యక్రమం పెట్టి మళ్ళీ మాట్లాడితే ఛాతి గుద్దుకుంటే నా అంత సత్యార్చంద్రుని సత్యార్చంద్రుని తమ్ముని నేనే అని చెప్తాను.